హాయ్ హలో నమస్తే welcome to DHAMMA TV భద్రతా కారణాల చేత టీ ట్వంటీ వరల్డ్ కప్ను ఆడబోమన్న బంగ్లాదేశ్కు ఐసీసీ మరోసారి షాక్ ఇచ్చింది బంగ్లాదేశ్ జర్నలిస్టుల అక్రిడేషన్ను నిలిపివేసింది భారత్కు వెళ్ళడం సురక్షితం కాదని బంగ్లా ప్రభుత్వం చెప్పడంతో దాదాపు నూట యాభై మంది బంగ్లా జర్నలిస్టులకు వీసాలను మీడియా అక్రిడేషన్లు నిలిపివేసినట్లు ఐసీసీకి చెందిన అధికారి తెలియజేసినట్లు ఎన్డీటీవీ పేర్కొనింది బంగ్లాకు మద్దతుగా తాము టీ ట్వంటీ వరల్డ్ కప్ను బహిష్కరిస్తామని పాక్ చిందులు వేస్తుంది ఇప్పటికే బంగ్లాదేశ్ ప్లేస్లో స్కాట్లాండ్ని ఐసీసీ ప్రకటన చేసిన సంగతి మనందరికీ తెలిసిందే పాకిస్తాన్ టీం కూడా వైదొలిగిపోతే మరలా బంగ్లాదేశ్ టీంని వెనక్కి తీసుకొచ్చి శ్రీలంకలో ఆడించే ఆలోచన చేస్తున్నట్లు ఐసీసీకి చెందిన ఓ అధికారి హిందుస్థాన్ టైమ్స్కి చెప్పినట్లు పేర్కొనింది బంగ్లాపై మద్దతుతో పాకిస్తాన్ టీం భారత్పై విషం చిమ్ముతూ తన స్థానానికి ఎసరు పెట్టుకుంటుందని క్రీడా వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి గుసగుసలు వినిపిస్తున్నాయి Thank you thank you for watching.